కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. పోచారంకు హటావ్, పోచారంకు హటావ్,
పోచారంకు హటావ్, పోచారంకు హటావ్, పోచారంకు హటావ్, పోచారంకు హటావ్, పోచారంకు హటావ్.
నిన్న మొన్న వచ్చినటువంటి ఇందిరమ్మ కమిటీలలో అసలైన కాంగ్రెస్ కార్యకర్తలకు కాకుండా వలస వచ్చిన ఎమ్మెల్యేకు, వలస వచ్చిన ఎమ్మెల్యే అనుచరులకు ఈరోజు ఇందిరమ్మ కమిటీలో చోటు కల్పించడం జరిగింది. దీనికి నిరసనగా ఈరోజు మోస్రా మండల కేంద్రంలో ఎమ్మెల్యే గారి వలస వచ్చిన ఎమ్మెల్యే గారికి వారి వెంబట వచ్చిన బీఆర్ఎస్ అలియాస్ కాంగ్రెస్ కార్యకర్తలకు మేము ఒకటే చెప్తలుచుకుంటా ఉన్నాం. ఈరోజు పది సంవత్సరాల నుంచి పార్టీ అధికారంలో లేనప్పుడు, పార్టీ జెండా ఎవరు మోయలేనప్పుడు నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళవి కాకుండా ఈరోజు బీఆర్ఎస్ కార్యకర్తలకు, బీఆర్ఎస్ నాయకులకు ఈరోజు ఇందిరమ్మ కమిటీలో చోటు చోటు కల్పించడం జరిగింది. ఇది ఎంతవరకు న్యాయమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నీ జెండా నీడ నీడను నీడను నిలబడని నాయకులకు ఇందిరమ్మ కమిటీలో చోటు కల్పించారు. ఇవాళ దాకా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోలేని నాయకులకు ఈరోజు ఇందిరమ్మ కమిటీలో చోటు కల్పిస్తా ఉన్నారు. ఈరోజు నేను సొంతంగా ప్రెస్ మీట్ పెట్టి నేను కాంగ్రెస్ నేను కాంగ్రెస్ పార్టీలో చేరినా, కాంగ్రెస్ పార్టీ జెండా కప్పుకున్నా, కాంగ్రెస్ పార్టీకి పనిచేసానని చెప్పే దమ్ము లేని నాయకులకు ఈరోజు ఇందిరమ్మ కమిటీలో చోటు కల్పిస్తా ఉన్నారు. ఇది ఎంతవరకు న్యాయం అని సందర్భంగా అడుగుతా ఉన్నాను. మా కాంగ్రెస్ పార్టీ నిజంగా నిజమైన కార్యకర్తలకు అన్యాయం జరిగిందని ఈరోజు మేము బాధతోని, మా దుఃఖంతో ఈరోజు వచ్చి రోడ్ ఎక్కి మేము కాంగ్రెస్ పార్టీ నిరసన తెలియజేస్తా ఉన్నాం. మా బాధ ఏంటంటే, మా ఆవేదన ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ నిజమైన కార్యకర్తలకు కనుక గుర్తించకపోతే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అట్టడుగున కొలాప్స్ కొలాప్స్ అయిపోతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అట్టడుగున పడిపోతుందని అడుగు తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ బాధతోటి మేము కాంగ్రెస్ పార్టీ నిజమైన కార్యకర్తలుగా ఆవేదన చెందుతా ఉన్నాం. ఈరోజు పది సంవత్సరాల నుంచి పార్టీ అధికారం లేనప్పుడు పార్టీ జెండా మోసినోడు ఏం కావాలని అడుగుతా ఉన్నాం. పది సంవత్సరాల నుంచి కేసులు పెట్టుకున్నాడు ఏం కావాలని అడుగుతా ఉన్నాం. మా బాధ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నిజమైన నాయకులకు గుర్తించండి, వాళ్ళకి ఇందిరమ్మ చోటు కల్పించండి. కానీ ఎమ్మెల్యే వాళ్ళ ఎమ్మెల్యే మనుషులకు, ఎమ్మెల్యే బీఆర్ బీఆర్ఎస్ వలస ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఎమ్మెల్యే వాళ్ళ మనుషులకు ఇస్తున్నారు తప్ప ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలు ఇక్కడ ఇలా చోటు కల్పించలేని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మా దయతలిచి ఇప్పటికైనా కాంగ్రెస్ అధిష్టానం, అయ్యా ఎంపీ గారు మీకు చేతులు జోడించి మేము నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. మా కాంగ్రెస్ కార్యకర్తలు బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో న్యాయం చేయండి అని అడుగుతా ఉన్నాం. మా కాంగ్రెస్ కార్యకర్తలకు కాంగ్రెస్ కార్యకర్తలు న్యాయం చేయండి అని అడుగుతా ఉన్నాం.
ఎంపీ గారు ఎంపీ గారు గత ఎమ్మెల్యే ఎలక్షన్లో ఇరవై మూడు వేల మెజారిటీ మైనస్లో ఉన్న కాంగ్రెస్ పార్టీని మేము గత కాంగ్రెస్ పార్టీ జెండా భుజాల మూసుకొని ఇదే మే నెలలో ఇదే ఈ టైంలో ఎమ్మెల్యే ఎలక్షన్ ఎంపీ ఎలక్షన్ నడుస్తూ ఉన్నప్పుడు మేము పాదయాత్ర తిరిగి మా కాళ్ళకు పొక్కులు వచ్చే విధంగా తిరిగి మీకోసం పనిచేస్తూ ఉంటే మీరేమో మాకు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ ఇదా సార్? మేము ఇవాళ ఎంపీ గారిని అడుగుతా ఉన్నాం. మా కాంగ్రెస్ పార్టీలో అడిగే స్వేచ్ఛ ఉంది. రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి గొప్ప ఆలోచనలతో ఈరోజు ఇందిరమ్మ కమిటీ ఏర్పాటు చేస్తే ఈ దొంగ ఈ దొంగ బీఆర్ఎస్ వలస నాయకులకు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఇందిరమ్మ కమిటీ చోటు కల్పించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే ఈ డిసిషన్ని మార్చేసి నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు గుర్తించండి సార్. ఎవరైతే పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ జెండా మోసిరో, ఎవరైతే పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కోసం కేసులు పెట్టుకున్నారో, ఎవరైతే కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా పనిచేస్తున్నారో వాళ్ళకి గుర్తించండి తప్ప ఈ వలస బీఆర్ఎస్ నాయకులకు గుర్తించండి సార్. దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటి, కాంగ్రెస్ పార్టీ నాయకులను గుర్తించండి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను గుర్తించండి, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసే వ్యక్తులను గుర్తించండి అని తెలియజేస్తా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా దయచేసి ఇప్పటికైనా మేము ఒకటే కోరుతా ఉన్నాం. ఎంపీ గారు, పిసిసి అధ్యక్షులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, ఇన్ఛార్జ్ మేడం మీనాక్షి నటరాజన్ గారు, దయచేసి మా బాన్సువాడ మీద దృష్టి పెట్టండి, మమ్మల్ని కాపాడండి, మా నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు కాపాడండి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కొలాప్స్ అవుతా ఉన్నది. ఇక మన లోకల్ ఈ మోస్రా మండలంలో కాంగ్రెస్ పార్టీ ఈ వలసవాదులకు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ కొలాప్స్ అవుతా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ కాపాడండి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీని కాపాడితే రేపు మనకు భవిష్యత్తు ఉంటుందని. ఈ వలసవాదులు ఇవాళ ఇవాళ ఈ పార్టీలు ఉంటారు, రేపు వేరే పార్టీలు ఉంటారు. వారు ఏ ఎక్కడ పచ్చగుణగాడ తింటారు, ఎచ్చగుణగాడ పంటారు. వాళ్ళ మాటలు నమ్మకండి. వాళ్ళు నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు గుర్తించండి. ఈ సందర్భంగా మేము మేము చాలా బాధతో ఈరోజు మేము ఆవేదన తెలియజేస్తా ఉన్నాం. మా ఆవేదనను కాంగ్రెస్ కార్యకర్తలకు కాంగ్రెస్ కార్యకర్తలు న్యాయం చేయండి అని అడుగుతా ఉన్నాం. ఎంపీ గారు ఎంపీ గారు గత ఎమ్మెల్యే ఎలక్షన్లో ఇరవై మూడు వేల మెజారిటీ మైనస్లో ఉన్న కాంగ్రెస్ పార్టీని మేము గత కాంగ్రెస్ పార్టీ జెండా భుజాల మూసుకొని ఇదే మే నెలలో ఇదే ఈ టైంలో ఎమ్మెల్యే ఎలక్షన్ ఎంపీ ఎలక్షన్ నడుస్తూ ఉన్నప్పుడు మేము పాదయాత్ర తిరిగి మా కాళ్ళకు పొక్కులు వచ్చే విధంగా తిరిగి మీకోసం పనిచేస్తూ ఉంటే మీరేమో మాకు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ ఇదా సార్? మేము ఇవాళ ఎంపీ గారిని అడుగుతా ఉన్నాం. మా కాంగ్రెస్ పార్టీలో అడిగే స్వేచ్ఛ ఉంది. రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి గొప్ప ఆలోచనలతో ఈరోజు ఇందిరమ్మ కమిటీ ఏర్పాటు చేస్తే ఈ దొంగ ఈ దొంగ బీఆర్ఎస్ వలస నాయకులకు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఇందిరమ్మ కమిటీ చోటు కల్పించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే ఈ డిసిషన్ని మార్చేసి నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు గుర్తించండి సార్. ఎవరైతే పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ జెండా మోసిరో, ఎవరైతే పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కోసం కేసులు పెట్టుకున్నారో, ఎవరైతే కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా పనిచేస్తున్నారో వాళ్ళకి గుర్తించండి తప్ప ఈ వలస బీఆర్ఎస్ నాయకులకు గుర్తించండి సార్. దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటి, కాంగ్రెస్ పార్టీ నాయకులను గుర్తించండి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను గుర్తించండి, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసే వ్యక్తులను గుర్తించండి అని తెలియజేస్తా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా దయచేసి ఇప్పటికైనా మేము ఒకటే కోరుతా ఉన్నాం.